హాయ్ అండి అందరికీ. నేను లాస్ట్ వీడియోలో లంగా స్టిచ్చింగ్ గురించి చెప్పాను కదా. ఇప్పుడు ఈ వీడియోలో బ్లౌజ్ డిజైన్ ఈ విధంగా ఎలా కుట్టాలో చూపిస్తాను. మన కస్టమర్ ఆ విధంగా డిజైన్ చూపించారు కుట్టమని. ఇప్పుడు నేను ఆల్రెడీ ఆ నెక్ అనేది తిప్పేసి పెట్టుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఆ డిజైన్లో ఫస్ట్ లేస్ వేశారు, నేను కూడా లేస్ వేస్తున్నాను. నేను ఇప్పుడు వీడియో చేస్తున్నాను కదా, మీకు బోర్ కొట్టుకోకుండా చాలా సింపుల్గా చూపిస్తాను. మీరు మాత్రం వీడియో మాత్రం స్కిప్ చేయకండి, నా మాట వినండి. ఖచ్చితంగా నేను మీకు బోర్ కొట్టనివ్వను. ఫుల్ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. అందులో మీ డిజైన్ కూడా ఇంట్లోనే కరెక్ట్గా కుట్టుకోగలుగుతారు నేను చూపించేదాన్ని బట్టి. ఇలా ఫస్ట్ లేస్ వేసేసుకోండి ఆ డిజైన్ కుట్టుకోవడానికి. ఇప్పుడు వచ్చేసి లేస్ మనకు రెండు సైడ్లు కుట్టేసుకుంటాం కదా, వేయకండి ఇప్పుడు, ఎందుకంటే నేను మళ్ళీ నెక్స్ట్ చెప్తాను. ఇప్పుడు వచ్చేసి లేస్ పక్కన డిజైన్ చెప్పారు కదా, నేను మీకు ఫస్ట్లో డిజైన్ చూపించాను కదా, ఆ డిజైన్ కోసం ఇది థ్రెడ్ అనేది తీసుకున్నాను అనమాట. ఇప్పుడు థ్రెడ్ చూడండి ఎలా స్టిచ్ చేస్తున్నానో. ఇలా థ్రెడ్ సమానంగా రెండు మడతలుగా పెట్టుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, అవతలికి ఇవతలకి పెట్టుకొని ఇలా ముడిలా పడేలా కుట్టుకుంటూ రండి. నేను ఎలా పెడుతున్నాను థ్రెడ్ని అనేది మీరు గమనించండి. మామూలుగా అయితే మనము క్లాత్ తీసుకొని క్రాస్ పీస్ తీసుకొని తిప్పేసుకొని అయినా కుట్టుకోవచ్చు. నేను ఈ క్లాత్ లేదండి, సేమ్ క్లాత్, థ్రెడ్ అనేది సేమ్ ఉంది, మనకి బాగా మ్యాచ్ అవుతుంది, అందువల్ల థ్రెడ్ అనేది యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి మీకు చూపిస్తాను చూడండి. నేను అలా రావాలి మనం కుట్టు కుట్టే మొత్తం ఇలా ఆ డిజైన్ మోడల్ వచ్చేలా మనం థ్రెడ్ అనేది మడత పెట్టుకోవాలి. చూడండి నేను మొత్తం అలా స్టిచ్ చేస్తున్నాను. ఎంత బాగా గొలుసు కుట్టులా వస్తుంది అనమాట. చూసారా ఎంత నీట్గా వస్తుందో. ఇలాగే మొత్తం రౌండ్కు మొత్తం స్టిచ్ చేయండి. అంతా ఒకటే లెవెల్ వచ్చేలా కుట్టుకుంటూ రండి. సేమ్ ఇలాగే ఇంకా నేను మొత్తం మనకుండ సేపు కదా అలాగే కుట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి లేస్ వేద్దాం. ఇప్పుడు నేను మీకు డబుల్ కుట్టు వేద్దాను కదా లేస్ మీద, ఎందుకంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు లేస్ మనకి ఎంత పడుతుంది అనేది చూసుకొని ఎక్స్ట్రా ఉండేది కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం లేస్ ఫస్ట్ లేస్ వేసాం కదా, ఆ లేస్ కిందికి ఈ లేస్ అనేది పెట్టుకోండి. చూపిస్తున్నాను చూడండి, అలా అలా పెట్టుకొని ఇప్పుడు కుట్టేసుకుంటున్నాను చెప్తాను. అలా కుట్టుకుంటూ రండి, దాని పక్కనే కుట్టుకుంటూ రండి. కరెక్ట్గా షేప్లో కుట్టండి, డిజైన్ అనేది మనకి నీట్గా కనిపిస్తుంది. వంకరగా కుడితే కనుక డిజైన్ మొత్తం పాడైపోతుంది. ఎలా చూపిస్తాను సేమ్ దాని పక్కనే స్టిచ్ చేస్తున్నాను చూడండి. అలా అవతల కూడా లేస్ కింద కుట్టేసి ఈ లేస్కు డబుల్ కుట్టు వేసుకోండి మళ్ళీ.
ఓకే, అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఒక కుట్టు వేసాం కదా, ఫస్ట్ వేసిన లేస్ మీద ఇప్పుడు ఇంకో కుట్టు అనేది వేసుకుందాం. ఓకే, ఇలా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం డిజైన్లో చూసాం కదా, దాని పక్కన ఇంకో డిజైన్ ఉందన్నమాట. దానికోసం ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. అది వచ్చేసి లంగా క్లాత్. మీకు నీకు నేను లాస్ట్ లంగా స్టిచ్ చేసాను గుర్తుందా? ఆ వీడియో లంగా క్లాత్ అండి. ఇది ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను, మొత్తం జాయిన్ చేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసుకొని చివరన కుట్టేసుకొని రండి. కుట్టేసుకొని ఫస్ట్ మొత్తం కుట్టేసుకొని దీన్ని మొత్తం తిప్పేసుకొని పెట్టుకోండి. ఇలా నేను మొత్తం కుట్టేసుకున్నాను. కుట్టేసుకొని తిప్పేసుకోండి దాన్ని. తిప్పేసుకున్నాను కదా. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి చిన్న చిన్నగా కుచ్చు పెట్టుకుంటాను. మీకు చూపిస్తున్నాను చూడండి నేను. అలా మొత్తం కుచ్చు పెట్టుకుంటూ రండి, మధ్యలో కుట్టు వేయండి. కరెక్ట్గా మధ్యలో పడేలా స్టిచ్ చేసుకుంటూ రండి. అలా చిన్న చిన్న కుచ్చు అనేది పెట్టుకుంటూ రండి. మనం బొందె మొత్తం తిప్పేసుకున్నాం కదా, ఎంత ఉంటే బొందె మొత్తం ఇలా మొత్తం కుట్టేసుకోండి. మీకు వీడియో అనేది బోర్ కొట్టుకోకుండా చూపిస్తున్నాను. మీరు కా మీరు మాత్రం వీడియో మిస్ కాకండి, స్కిప్ చేయకండి. ఎందుకంటే మీరు ఏదైనా సరే చిన్న పాయింట్ కూడా మిస్ అయినారంటే మీకు ఇబ్బంది కదా. మొత్తం చూస్తేనే మీకు ఫుల్గా అర్థమవుతుంది, మీరు సొంతంగా కుట్టుకోగలుగుతారు. ఇలా మొత్తం కుట్టేసుకోండి. ఎంత పెద్ద డిజైన్ అయినా సరే మనం సింపుల్గా కుట్టుకోవచ్చు. నేను మీకు చాలా ఈజీగా చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇటు సైడ్ లేస్ వేసాం కదా మనము, ఇటు సైడ్ లేస్ పైన కొంచెం లేస్కు దగ్గరగా వేసుకోండి. మనం మళ్ళీ దాన్ని డిజైన్ చేసేసరికి వారుకు వస్తుందన్నమాట. లేస్కు దగ్గరగా వేయండి కుట్టు అనేది. కుడుతుంటేనే లుక్ వస్తుంది కదా బ్లౌజ్ అనేది. ఏదైనా కానీ బ్లౌజ్ లుక్ ఉంటేనే మనం శారీ కట్టుకున్న అందంగా ఉంటుందండి. అందువల్ల బ్లౌజ్ అనేది మీరు ఖచ్చితంగా పూర్తిగా చూస్తేనే బాగా అర్థమవుతుంది అనమాట.
ఓకే, అయిపోయింది కదా. చూసారా ఎంత నీట్గా వచ్చిందో డిజైన్ వచ్చేసి. దీన్ని ఎలా కూర్చాలని నేను లాస్ట్లో చెప్తాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము హ్యాండ్స్, బాహుబలి హ్యాండ్స్ చూపిస్తాను మీకు నేను. ఈ బ్లౌజ్కి నేను బాహుబలి హ్యాండ్స్ పెట్టమన్నారు కస్టమర్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకు బార్డరు, మనకి లంగాకి పైన అంచు వచ్చి కట్ చేశానని చెప్పాను కదా, ఆ అంచుని హ్యాండ్స్కి పట్టీలా యూజ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ పట్టి ఉంది కదా, కింద లైనింగ్కి కింద పట్టి దగ్గర తిప్పేసి పెట్టుకోండి. నేను చూపిస్తున్నాను. సపరేట్ సపరేట్ లైనింగ్ కట్ చేసుకొని ఇలా తిప్పేసి పెట్టుకోండి ఫస్ట్. మీరు కన్ఫ్యూజ్ కాకండి, అంచు ఒకటి నేను తిప్పేస్తున్నాను, ఒకసారి బాగా గమనించండి. వన్ సైడ్ మాత్రమే తిప్పేసి కుట్టేసుకుంటున్నాను. సేమ్ ఇప్పుడు నేను ఒక అంచు తిప్పేసాను కదా, అదే దానిలాగే అది కూడా కుట్టేసి పెట్టుకోండి. ఇప్పుడు రెండు సమానంగా పెట్టుకోండి. సమానంగా పెట్టుకొని మనకి అంచు డిజైన్ ఎంతవరకు ఉంది అంతవరకు కరెక్ట్గా సమానంగా కట్ చేసుకోండి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనం ఇప్పుడు బుగ్గల కోసం లంగా క్లాత్ అనేది తీసుకుందాం. మెయిన్ క్లాత్ ఆపోజిట్ అనమాట, లంగాకి బ్లౌజ్కి. ఇది రెండు ఒకే దాంట్లోనే పోస్ట్ చేద్దాం అనుకుంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందండి. అంత లెంత్ వీడియో మీకు చూడాలంటే బోర్ కొడుతుంది కదా. అందులో నేను అప్లోడ్ చేయడానికైనా అంత వీడియో అప్లోడ్ చే డౌన్లోడ్ కాదనమాట. అందువల్ల సపరేట్ సపరేట్ చేసి నేను వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. బాహుబలి హ్యాండ్స్కి నేను చిన్న చిన్నగా అనేది కుచ్చు పెడుతున్నాను చూడండి. ఇలా కుట్టేసుకోండి. ఇప్పుడు రివర్స్లో ఆ కుచ్చుకు రివర్స్లో అలా మడత పెట్టుకోవాలన్నమాట. చూపిస్తాను చూడండి. అలా మన కుచ్చు సాయిగా కుచ్చు తీసుకోండి. సాయి మనం కుచ్చు పెట్టంగా ఆ సాయిగా తీసుకొని దాన్ని రివర్స్లో మడత పెట్టండి. అంతే, కరెక్ట్గా కూర్చుంటుంది మనకి బుగ్గలు అనేది. చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో మనకి. బాహుబలి హ్యాండ్స్ అంటే ఎంత నీట్గా ఉంటాయి కదా, చాలా లుక్ ఉంటుందన్నమాట. చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో మనకి బుగ్గలు. ఇప్పటికి మనం కుచ్చు పెట్టుకున్నాం కదా, ఈ బుగ్గలకి కింద లైనింగ్ అనేది వాడదాం. లైనింగ్ వచ్చేసి మనం బుగ్గలతో పాటు లైనింగ్ కట్ చేయాలంటే చాలా లైనింగ్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు మనం అంచు కట్ చేసాం కదా, దానికంటే మనం కొంచెం ఎక్కువ ఉండేటట్టు చూసుకొని ఇప్పుడు లైనింగ్ అనేది బుగ్గలకి జాయిన్ చేసుకుందాం. లైనింగ్ జరగకుండా జాయిన్ చేసుకోండి ఫస్ట్. మీకు ఈ వీడియో చూడడంలో చూడడం వల్ల చాలా అసలు యూజ్ ఉంది. మీరు డిజైన్ కుట్టుకోగలుగుతారు, బాహుబలి హ్యాండ్స్ కూడా మీరు స్టిచ్ చేసుకోగలుగుతారు. నేను మీకు ఈ వీడియోలో రెండు డిజైన్స్ మోడల్ చూపిస్తున్నాను.
చూసారా ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు మనం ఆల్రెడీ అంచు తిప్పేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దాన్ని నేను ఎలా కుడతానో చూడండి ఒకసారి. మెయిన్ క్లాత్ ఇలా పెట్టేసుకొని లైనింగ్ రివర్స్లో కిందికి తీసుకోండి. అలా తీసుకొని కుట్టేయండి, పీస్ లేవుకోకుండా బాగుంటుందన్నమాట. చూడండి ఎలా చేస్తున్నాను. అలా పీస్ లేదు, మనకు చూడడానికి నీట్గా ఉంటుంది. ఇది పీస్ లేస్తుంది అనమాట క్లాత్ అనేది. అయ్యో మొత్తం లోపలికి పోయింది ఏందబ్బా అనుకుంటున్నారా? ఇప్పుడు చూడండి, అలా బయటకంటే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి బ్యాక్ ఎంత నీట్గా వచ్చిందనేది. చూసారా అస్సలు ఎంత నీట్గా ఉందో కదా. మనం బ్లౌజ్ బ్లౌజ్ కానీ ఏదైనా కానీ మనం కుట్టామంటే బ్యాక్ కానీ పైన కానీ లోపల కానీ ఏదైనా కానీ చూడడానికి నీట్గా ఉండాలన్నమాట. పీస్ పీస్గా అట్లా ఉండకూడదు, చూడ్డానికైనా నీట్గా కనిపించాలి మనకు బ్లౌజ్. సేమ్ దీనిలాగే ఇంకొక హ్యాండ్ కూడా కుట్టేసి పెట్టుకోండి. ఇప్పుడు రెండు సమానంగా పెట్టుకోండి, నేను చూపిస్తున్నాను కదా. సమానంగా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని హ్యాండ్స్ అనేది షేప్ తీసుకుందాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకి బాహుబలి హ్యాండ్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని మనము బ్లౌజ్కు స్టిచ్ చేసుకుందాం. చాలా నీట్గా ఉన్నాయి కదా. ఇప్పుడు హ్యాండ్స్ అనేది మనం బ్లౌజ్కు స్టిచ్ చేసుకుందామండి. బ్లౌజ్ మనం ఆల్రెడీ కుట్టేసి పెట్టుకున్నాం. ఫ్రంట్ పార్ట్ అనేది హ్యాండ్స్ కుట్టేసి జాయిన్ చేసేస్తున్నాను బ్లౌజ్కి. నార్మల్గా మనం మొత్తం ఎలా కుట్టేసుకుంటామో అలా కుట్టేసుకోండి. ఇప్పుడు లాడీలు అండి, లాడీలు కూడా జాయిన్ చేస్తున్నాను. బ్లౌజ్ నిండా డిజైనే కనిపిస్తుంది కదా, కానీ మీకు ఎంత సింపుల్గా చూపించాలనుకుంటున్నాను ఈ డిజైన్. చూడడానికి వామ్మో ఇంత పెద్ద డిజైన్ నేను కుట్టుకోలేను అనుకుంటారు, కానీ ఎంత సింపుల్గా చూపించాను కదా మీకు నేను. యాంగిల్స్ వచ్చేసి అలా ఇచ్చానండి బ్లౌజ్కి. ఇప్పుడు వచ్చేసి మనం డిజైన్కి పూసలు కుడదాం. ఇప్పుడు మనము థ్రెడ్తో అలా డిజైన్ చేసాం కదా, దానికి మధ్యలో నేను పూస అనేది కుడుస్తున్నానండి, గోల్డ్ పూస అనమాట. ఇలా మొత్తం పూసలు అనేది కూర్చేస్తున్నాను.
కొంచెం లావు పూసనే కూర్చండి, బాగా నీట్గా కనిపిస్తుంది అనమాట. మరి చిన్న పూసలు అంటే అంత లుక్ ఉండదు మనకి. పెద్ద సైజు పూస అయితే బాగా నీట్గా ఉంటుందన్నమాట. మనకు హోల్ ఇచ్చాం కదా ఆ డిజైన్లో, ఆ హోల్ నిండా పూస ఉంటే నీట్గా కనిపిస్తుంది. ఇలాగే మొత్తం మన హోల్స్లు మొత్తం పూసలు అనే పూసలు అనేది నింపుకోండి. చూసారా, మొత్తం నేను స్టిచ్ చేశాను పూసలు అనేది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము ఇది కూడా క్లాత్ జాయిన్ చేసాం కదా డిజైన్, దాన్ని కూడా సమోసా సై టైప్లో వచ్చేలా రెండు మడత పెట్టేసి కూర్చుకోండి ఇలాగా. దాన్ని కూడా నేను మొత్తం కూర్చేసాను. చూసారా, బ్లౌజ్ అనేది కంప్లీట్ అండి. ఎంత నీట్గా కనిపిస్తుందో కదా డిజైన్ అనేది. అందులో బాహుబలి హాండ్స్ లంగా కాంబినేషన్ విత్ బ్లౌజ్. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో కంప్లీట్గా చూసిన వారందరికీ thank you so much.